Hi friends, welcome back to our channel. ఇప్పుడు మీరు చూస్తున్నది అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. 3 BHK apartment flat అండి. టోటల్గా 1440 స్క్వేర్ ఫీట్ అండి. 1440 square feet. UDS 4.5 అంకనాస్ అండి. ఇక ఈ ఫ్లాట్ ఎక్కడుంది అని తెలుసుకునే ముందుగా ప్లీజ్ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ అపార్ట్మెంట్ హరినాథపురంలో ఉంటుందండి. ఇక ఈ ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. Triple bedroom and attached washroom అండి. పూజ గది సపరేట్గా ఉంటుందండి. ఇక కాస్ట్ విషయానికి వస్తే 60 లక్షలు చెప్తున్నారండి, స్లైట్లీ నెగోషియబుల్తో. మీరు వీడియోలో చూస్తున్నారు కదండి, వితౌట్ వుడ్ వర్క్ అండి. వితౌట్ వుడ్ వర్క్తో ఉంటుందండి ఈ ఫ్లాట్ అనేది. 12 ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి. 12 సంవత్సరాలైందండి ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ జరిగి. ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఫ్లాట్ కనుక నచ్చినట్లయితే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మీ దగ్గర కూడా ఇటువంటి ప్రాపర్టీస్ ఉన్నట్లయితే మేము సేల్ చేసి పెడతామండి. డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇదే అండి ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే. ఇటువంటి మంచి వీడియోతో మళ్ళీ వెంటనే మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు నమస్తే.